ఒక రాజు తన ముగ్గురు కుమారులను పరీక్షించాలనుకున్నాడు. వారికి ఒక్కొక్కరికి గడియారమిచ్చి, "ఇది అలంకారం కాదు, దీని విలువ అర్థం చేసుకున్నవాడే రాజ్యానికి వారసుడు అవుతాడు" అన్నాడు. మొదటి కుమారుడు సమయాన్ని గౌరవించి క్రమశిక్షణతో జీవించాడు. తెల్లవారగానే లేచి గ్రంథాలు చదువుతాడు, సైనికులతో శిక్షణ పొందుతాడు, పనులన్నీ సమయానికి పూర్తి చేస్తాడు. రెండో కుమారుడు సమయం డబ్బు అని భావించి ప్రతి క్షణాన్ని లాభం కోసం వాడుకున్నాడు. ధనవంతుడు అయ్యాడు, కాని శాంతి కోల్పోయాడు. మూడు కుమారుడు గడియారం అమ్మేసి డబ్బు వృధా చేశాడు. బేతాళుడు అడిగాడు, "ఎవరికి అసలు కాలం విలువ అర్థమైంది?" విక్రమార్కుడు చెప్పాడు, "మొదటి కుమారుడే. ఎందుకంటే సమయాన్ని గౌరవించడం జీవితం యొక్క నిజమైన బహుమతి." బేతాళుడు నవ్వి మాయమయ్యాడు. ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి.